మనం ఎటువంటి అనారోగ్యాల బారిన పడకుండా ఆరోగ్యంగా జీవించాలంటే రోగనిరోధక వ్యవస్థ పనితీరు బాగుండాలి. ఈ వ్యవస్థ పనితీరు సరిగ్గా లేకపోతే బ్యాక్టీరియా, వైరస్, పారాసైట్స్ వంటివి మన శరీరానికి హాని చేస్తాయి. ఎప్పుడైతే హానికరమైన బ్యాక్టీరియా, వైరస్ వంటివి మన శరీరంలోకి ప్రవేశిస్తాయో మన రోగ నిరోధక వ్యవస్థ వాటిపై దాడి చేస్తుంది. ఇటువంటి హానికరమైన వాటి నుంచి రక్షించడమే కాదు, శరీరంలో ఉండే మృత కణాలను తొలగించడానికి కూడా ఈ వ్యవస్థ ఎంతో ఉపయోగపడుతుంది. ప్రతి ఇంట్లో తయారు చేసే వంటకాల్లో రుచి కోసం అల్లం వాడతారు. నిజానికి అల్లం ఓ దివ్య ఔషధం. ఖరీదైన మందులు కొనుక్కొని ఉపయోగించినా అల్లం చేసే మేలు చేయలేవు. కనుక ప్రతి ఒక్కరూ ప్రతిరోజు క్రమం తప్పకుండా అల్లాన్ని ఆహారంలో ఉపయోగించండి. మసాలా దినుసులను వాడే వంటకాల్లో అల్లంను తప్పకుండా ఉపయోగిస్తుంటాం. మసాలా దినుసుల వల్ల మనకు ఏదైతే ప్రయోజనం ఉంటుందో అదే విధంగా అల్లంతోనూ చాలా ప్రయోజనాలు ఉంటాయి. అలాగే విటమిన్ సి ఉండే పండ్లు, క్యాప్సికమ్, బ్రోకలీ, అల్లం, వెల్లుల్లి, పాలకూర, బాదం, పసుపు, గ్రీన్ టీ, బొప్పాయి, కివి వంటివి రోగనిరోధక వ్యవస్థకు చాలా అవసరం. ఇటువంటి ఆహార పదార్థాలను మీ రోజువారీ ఆహారంలో భాగంగా తీసుకుంటే మీ రోగనిరోధక వ్యవస్థ బలపడుతుంది. వీటి వల్ల జలుబు, ఫ్లూ వంటి ఇన్ఫెక్షన్లు బారిన పడకుండా ఆరోగ్యంగా ఉంటారు. ఇలాంటి ఆహార పదార్థాల్లో అల్లం ముఖ్యమైన పాత్ర పోషిస్తుందనే చెప్పాలి. అల్లంలో minerals, amino acids, enzymes, co enzymes కూడా ఉన్నాయి. వీటన్నిటి వల్ల శరీరానికి ఎంతో మేలు జరుగుతుంది. గొంతు నొప్పి వంటి సమస్యలు తొలగిపోతాయి. దాంతోపాటు తలనొప్పి సమస్య కూడా తగ్గుతుంది. శరీరంలో ఉండేటటువంటి అదనపు లాక్టిక్ యాసిడ్ ను మజిల్ టిష్యూ నుండి బయటకు పంపిస్తుంది. వికారం వల్ల ఉదయాన్నే చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు జింజర్ షాట్స్ లేదా అల్లంను ఉదయాన్నే తీసుకోండి. ఈ సమస్య చాలా త్వరగా తొలగిపోతుంది. వీటన్నిటితో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ పారాసైటిక్ గాను బి ట్వెల్వ్ ఉత్పత్తి అవడానికి, హైపర్ రియాక్టివిటీని తగ్గించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అల్లం యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ పారాసైటిక్ మాత్రమే కాదు, ఒత్తిడిని దూరం చేయడానికి ఎంతో సహాయం చేస్తుంది. స్టమక్ అప్సెట్ ఉన్న వారు కూడా అల్లం తప్పకుండా తీసుకోండి.